అసలు ఆ జైలు సిబ్బంది కూడా ప్రకాష్ గారు కానీ ఇంకా కానీ ఇప్పుడు ఇక్కడ లేరు, ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేపినారు. టోటల్గా నా స్టేట్మెంటు చెప్పింది వాళ్ళు రాసుకోవడము అంతా కూడా థర్టీ టు ఫార్టీ మినిట్స్ పట్టింది. టోటల్గా ఇవి ఏమంటే ఆయన వచ్చినాడా లేదా, ఆ వచ్చిన టైంలో మీరు ఏ బ్యారక్లో ఉన్నారు, ఆ పర్టికులర్ టైమింగ్స్ ఏంటి, ఇది వాస్తవమా కాదా అని అడగడం, నేను నాకేమి తెలిసిందో అదంతా వాస్తవంగా మనకు ఆ రోజు తెలిసింది. తర్వాత జరిగిన డిస్ డిస్కషన్స్. ఇంకో విషయం, ఇదంతా జరిగిన తర్వాత ప్రకాష్ గారిని నేను ఒక అప్రూవర్ అయిన ఒక అతను ఒక బ్యారక్లో ఉన్నప్పుడు ఏ నెపంతో అయినా కానీలే ఒక ముద్దాయిగా ఉండే వాళ్ళ అబ్బాయిని మీరు ఎలా అలౌ చేస్తారని కూడా ఆయన నేను ఆ రోజే క్వశ్చన్ చేశాను. ఆయన ఇంత దూరము ఆలోచిస్తారా సార్, ఇంత దూరం జరుగుతుంది అన్నారు. నేను ఆ రోజే ఆయనకు ఫ్యూచర్లో ఇది కొంచెం ప్రాబ్లం అయి అవుతుంది కూడా మీకు, ఇట్లా అలౌ చేయకూడదు సార్, మీరు మళ్ళీ ఎవరు ఐడియా ఇచ్చారని చెప్పినాము. ఆ రోజు ఆయన ఇంత దూరం ఆలోచించలేదు, ఇంత దూరం అవుతుందా, నేను రొటీన్గా ఏదో తోటి ఖైదీల దృష్ట్యా వాళ్ళ ఆరోగ్యం దృష్ట్యా ఆయన అనుమతించానే, ఇంత దూరం నాకు తెలియదని ఆ రోజు ఆయన చెప్పడం కూడా జరిగింది.